అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మేడారం మహాజాతర తెలంగాణలోని ములుగు జిల్లాలో జరిగే ఒక పెద్ద గిరిజన పండుగ. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది మరియు దీనిని సమ్మక్క సారలమ్మ జాతర అని కూడా పిలుస్తారు. మేడారం జాతర చరిత్రను తెలిపే రెండు ప్రధాన కథనాలు ఉన్నాయి. వాటిలో ఒకటి కాకతీయ కాలం నాటిది. కాకతీయ రాజు గణపతి దేవుడు మేడారం అడవిలో సమ్మక్క సారలమ్మ విగ్రహాలను ప్రతిష్ఠించమని కలలో ఆదేశించాడని నమ్ముతారు. రెండవ కథనం ప్రకారం పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజులు గిరిజనులపై పన్నులు విధించినప్పుడు సమ్మక్క సారలమ్మ తమ ప్రజల కోసం పోరాడారు. యుద్ధంలో వారు అమరులయ్యారని చెబుతారు. ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలం మేడారంలో ఈ మహాజాతర జరుగుతుంది. ఇక్కడ భక్తులు బెల్లంను సమ్మక్క సారలమ్మకు సమర్పిస్తారు. ఇక్కడ జంపన్న వాగు అనే ఒక వాగు ఉంటుంది. సమ్మక్క కుమారుడు జంపన్న యుద్ధంలో మరణించిన ప్రదేశమే ఈ జంపన్న వాగు. ఈ వాగులో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఇక తెలంగాణ కుంభమేళాగా పేరుగాంచిన ఈ మేడారం మహాజాతర తేదీలను కోయ పూజారులు ప్రకటించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవతల మహాజాతర తేదీలు ఖరారయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జాతర జరగనుంది. నాలుగు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. తొలి రోజు జనవరి ఇరవై ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మను, గోవిందరాజు, పగిడిద్ద రాజులను గద్దెపైకి తీసుకురావడంతో జాతర మొదలవుతుంది. రెండో రోజు ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఆరు గంటలకు చిలకలగుట్ట నుంచి సమ్మక్క దేవతను గద్దె మీదకు తీసుకొస్తారు. ఆపై ముప్పైన వనదేవతలకు భక్తులు తమ తమ మొక్కులను చెల్లించే కార్యక్రమం ఉంటుంది. ముప్పై ఒకటిన సాయంత్రం ఆరు గంటల సమయంలో సమ్మక్క సారలమ్మ దేవతలు, గోవిందరాజు, పగిడిద్ద రాజు దేవుళ్ల వనప్రవేశంతో జాతర ముగుస్తుందని కోయ పూజారులు వెల్లడించారు.